నమస్తే, సిహెచ్ నైన్ టీవీ న్యూస్కి స్వాగతం. ఉగ్రవాదాన్ని రూపుమాపాలని National Human Rights Council Chief Secretary Bullet Ravi కోరారు. ఆదివారం రాత్రి చిత్తూరు నగరంలోని గాంధీ విగ్రహం వద్ద ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ మరణించిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ కొవ్వొత్తుల ప్రదర్శనతో నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతీయులను అతి కిరాతకంగా చంపడం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం గట్టి చర్యలు చేపట్టాలన్నారు. మృతి చెందిన ఇరవై ఏడు మంది ఆత్మశాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు పూర్ణచంద్రారెడ్డి, జిల్లా అధ్యక్షులు ధనంజయ నాయుడు, State Youth Secretary Krishnamurthy Reddy, Women's Wing District Chairman Parvathi, Chittoor జిల్లా వైస్ చైర్మన్ రాణి యాదవ్, గాయత్రి యాదవ్, జిల్లా జనరల్ సెక్రటరీ, మహిళా general secretary Leelavathi, state secretary Gopi Yadav, Yadamari మండల అధ్యక్షులు వరదాజులు, అన్నమయ్య జిల్లా సెక్రటరీ నవ్యకాంత్ రెడ్డి, అన్ని నియోజకవర్గ అధ్యక్షులు, కార్యదర్శులు, సభ్యులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
మీడియా మిత్రులకి, ఎన్హెచ్ఆర్సి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాము. కాశ్మీర్లో జరిగిన తీవ్రవాదుల దాంతో మృతి చెందిన ఇరవై ఆరు మంది కుటుంబాలకు గవర్నమెంట్ ఆర్థిక సాయం అందించాలని, అదేవిధంగా ఆ- ఆ కుటుంబాన్ని ఏదో విధంగా ఆదుకునే విధంగా వాళ్ళ కుటుంబానికి ఆదుకోవాలనేసి మరి మరీ కోరుతున్నాము. తీవ్రవాదిని అణచివేయాలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటిది ఇంకెప్పుడు జరగకుండా పాకిస్తాన్ వాళ్ళకి మేము హెచ్చరిస్తున్నాము. ఇండియాలో ఎటువంటి అవాంఛనీయ ఘటన జరగకుండా చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ వారిని కూడా మరి మరీ కోరుతున్నాం. అదేవిధంగా క్యాండిల్, ఆ, చనిపోయిన వారికి మా ఆత్మశాంతి కోసం క్యాండిల్ ర్యాలీ కూడా నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్క జిల్లాలోనే కాదు, ప్రతి ఒక్క స్టేట్ లో కూడా ఎన్హెచ్ఆర్సి కుటుంబ సభ్యులందరూ క్యాండిల్ ర్యాలీ నిర్వ ఆ, ర్యాలీ నిర్వహిస్తూ స- స- సంతాప సభ తెలియజేస్తున్నాం.
ఉగ్రవాదుల దాడిని, కాశ్మీర్లో జరిగిన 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 ఉగ్రవాది.
జై భారత్, జై భారత్, జై భారత్.
ఉగ్రవాదుల దాడిని, ఉగ్రవాదుల దాడిని. జై భారత్, జై భారత్, జై భారత్. ఉగ్రవాదుల దాడిని, ఉగ్రవాదుల దాడిని, ఉగ్రవాదుల దాడిని.